Hi friends, how are you? ఎలా ఉన్నారు? Today topic is dry fruits గురించి. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ డ్రై ఫ్రూట్స్ గుజరాత్ నుంచి గిఫ్ట్ ప్యాకేజీలో రావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe please.
Hi friends, dry fruits.
ఏమైందిరా? రీసెంట్గా గిఫ్ట్లో రావడం జరిగిందండి. గిఫ్ట్ ప్యాక్ జీడి, కాజు, పిస్తా. Total 6 dry fruits అండి. డ్రై ఫ్రూట్స్ తినడం వలన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. కిస్మిస్ అండి ఇవి, బాదం, జీడిపప్పు ఆల్మోస్ట్ 6 వచ్చాయండి. రీసెంట్గా కొనడం జరిగిందండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి ప్లీజ్.